మీరు ఇట్లా రోడ్ల మీద లైన్లు ఇట్లా కడుతురు కదా, మీరు అట వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు అట, యూరియా కోసం వచ్చిన వాళ్ళు కాదట.
ఓర్ లాంజోడక కదరా, ఓర్ బామ్మార్ది కాదరా, గెలిపితే పోయి బామ్మర్ది ఈ కథ చేస్తాడు.
మార్పు మార్పు అన్నారు, ఎట్టుంది మార్పు?
ఏది మార్పు? ఏది మార్పు? ఏది వాడు చేసింది? ఏది లంజోడుకు బాధ లంజకొక్క మమ్మల్ని బారపాలు చేసి మమ్మల్ని వాడిని గెలిపిస్తే వాడు పోయి కుప్పలు కుక్కునే మేము అవతారం ఎత్తుతాంటివి.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు అమ్మా?
ఇప్పుడు 15 రోజులు నాయన లోపల పోతాడు ఆగరాదు బామ్మర్ది గాడు. దేవేందర్ రేవంత్ రెడ్డి తొక్కితే పాతాలకు బాల్ లంజ కొడుకు. ఇప్పుడు వీడు దేవేందర్ రెడ్డి రేవంత్ రెడ్డి వాడు బువ్వ పెడతాను కూడా వాడు ఈ ముక్కు అవుతారా ముక్కు తిప్ప పెడతాడు.
నువ్వు పుట్టిన కాంచి ఈ పరిస్థితి చూసినావా?
ఈ పరిస్థితి నేనా చూడలే. ఆ బామ్మదిగా పాతాలకు పోవాలి ఈసారి.
అంత కోపం వస్తుంది ఏందమ్మా నీకు?
అంత కోపం. మొన్న ఉరికి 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 వచ్చినా మొన్న దొరకలే బత్త పిన్నేలా నాటేసి మళ్ళీ మళ్ళీ వాడు ఎట్లా కొంటాడు ఒడ్లను? లంజ కొడుకు ఆయన కొంటున్నా ఒడ్లను?
అసలు పండుతాయా?
పండుతాయా? పండుతాయా? ఎట్లా పండు? ఎట్లా ఇట్లా ఒడుపుకుంటున్నాము, రక్తం నీళ్ళు చేసుకొని ఒరాలు వేసుకొని ఒడ్డేసుకొని మళ్ళీ నా కలవక ముందే మేము నా మందేక మీద కలిపిసినాము. ఇంతవరకు మందు బత్తలేదా? ఎట్లా పంటాయి?
ఇప్పుడు అవి పండపోతే పరిస్థితి ఏంది?
ఆడో పైన కూర్చున్నాడు ఆ బామ్మర్ది గాడు, మేము అవతారం ఎత్తుతాను లంజోడుకు.